అరే మా ఒక్కరికే చెప్తున్నారు ఏదైనా. లొల్లంతా మా మీదే ఉన్నది. చెప్పాలి, చెప్పాలి. వాళ్ళు అన్ని టేబుల్ వేసుకున్నారు. మరి మీరు అంటుంటే మేము మూసేదా? ఏమి ఇన్స్ట్రక్షన్ ఇస్తారు మీకు? మీ డీసీపీ నంబర్, నంబర్ మీ డీసీపీ. ఏం చేస్తారు? ఏం చేస్తారు? చెప్పినా కదా? మరి వాళ్ళకి చెప్తలేవేంటి? ఏదైనా మాకే చెప్తున్నాను. వాళ్ళకి చెప్పు.
డిలీట్ చేయలే, డిలీట్ కాలేదు. కొత్త లిస్ట్ మొత్తం కొత్త లిస్ట్ వస్తుంది. డిలీట్ చేసాం. నిన్న కూడా కొన్ని ఇచ్చింది కదా. మహిళలు చెప్ప.
సార్ మనీలో పెట్టు.
మన కర్నూలు రాలే.
కాళ్ళు నొప్పి ఉంది అనుకో, నడవని కదా, నేను ఆటోలో తీసుకో. ఇప్పుడు ఆల్రెడీ వచ్చేసాం. ఇంకో బండి తెప్పిస్తున్నాం.
కాదు, నాన్ లోకల్స్ ఉండొద్దు కదా బేసిక్గా. అంటే ఎట్లా నాకు మరి రూల్స్ మాకైతే తెలుసు, మీకు ఏమైనా ఉంటే చెప్పండి. కొత్త నేను మీడియానే, నేను మీడియా కాబట్టి రికార్డ్ చేస్తున్నా, నాన్ లోకల్ కాబట్టి. రోడ్ మీద ఉండొద్దు కదా. ఏం చేయలేదంటే మీరు ఓటర్లతో మాట్లాడుతున్నారు కదా, ఇప్పటిదాకా ఇద్దరు ఓటర్లతో మాట్లాడినావు కదా. ఉండొచ్చు అంటే చెప్పండి. మరి రూల్స్ ఏమైనా కొత్త రూల్స్ ఉంటే చెప్పండి, నేను చెప్పి వాడదాం. మాకు తెలియదు కదా, మాకు కూడా మీరు ఎమ్మెల్సీ కదా, మాకు కొంచెం తెలిస్తే మేము వాడుకుంటాం. చెప్తాం. ఎవరన్నారు ఓటేయడానికి ఎవరు రారండి, ఓటు ఉన్నోళ్ళే వస్తారు ఇక్కడికి. నేను పోతా, మీకు చూపించండి. మరి పాస్ ఉంటే చూపించండి, నా పాస్ ఉంది, నేను బాగా చెప్తా చూపిస్తే మీరు చూపించండి. చెప్పండి, రికార్డ్ ఎందుకు తీసేస్తా అండి చెప్పండి మీరు. రికార్డ్ ఎందుకు తీసేస్తారు? ఎందుకు మీ పోలీసు వాళ్ళు ఏం చేస్తారు నాకు అర్థం కాదు. మీరు పోలీసు వాళ్ళు చెప్పాలి కదా. మీరు ఏం ల్యాండ్ ఆర్డర్ ఏం మెయింటైన్ చేస్తున్నారు? ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది? ఇట్లుంటే ఇట్లా నాన్ లోకల్ ఎట్లుంటారు చెప్పండి వాళ్ళు. ఒక ఎమ్మెల్సీ ఎట్లుంటారు చెప్పండి, చెప్పండి మరి. కనీసం మీ అమ్మ ఎలక్షన్ అంటే ఇంత ఘోరమా? ఒక చిన్న ఎలక్షన్, ఉప ఎలక్షన్ కోసం పాస్ ఎట్లా పాస్ ఉండాలి కదా. మీరు భలే చెప్తారు మేము రూల్స్ మా
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.